అయ్యో, ఏమైంది గిట్ల మీద పడితివి?
రాజు, పాము వస్తుంది, పాము. నాకు భయం అవుతుంది రాజు.
ఏడుకొచ్చింది పాము? ఏడదొచ్చింది?
వచ్చింది వచ్చింది, నాకు భయం అయింది. నా ఎంబడి ఊరికి వచ్చింది రాజు పాము, పెద్ద పాము, నాకు భయం అవుతుంది.
అరే ఏడుకొచ్చిందమ్మా? లే నేను చూస్తలే, నా మీద వండు పడ్డావు ఒకటేసారి వచ్చి.
అమ్మో, అత్తది రాజు, నన్ను కొరుకుతుంది కావచ్చు. నాకు పాము అంటే ఫుల్ భయం, దాన్ని చూస్తేనే నా ఒళ్ళంత ఎట్నో అవుతుంది.
అయ్యో అబ్బా, ఇన్ని రోజులు ఈ పాము రాకపాయే నీ దగ్గరికి.
వచ్చిందా రాజు? పోయిందా?
లేదు లేదు, ఉన్నది, ఇటే చూస్తాంది, నిన్నే చూస్తాంది.
అయ్యో ఎట్లా రాజు, అది ఎట్లా పోవాలి? నాకు భయం అవుతుంది. <laughs> దాన్ని ఎలా కొట్టు పొమ్మను.
దాన్ని ఎల్లగొడితే పోతుందా? అది పోయేదాకా నువ్వు కదలకు. ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆ చూకి తీసి కబురియలేవా, ఏమయిందో ఏమయిందో.
ఓ రాజు, పోయిందా లేదా అది?
పోతాంది పోతాంది, ఇప్పుడే పోతాంది.
పోయిందా?
పోయింది పోయింది.
సారీ రాజు, మీద పడ్డందుకు. నాకు మస్తు భయం తెలుసా పామంటే. అది నా ఎంబడినే ఊరికొచ్చింది తెలుసా. అమ్మో, ఇప్పుడు నువ్వు లేకపోతే అది నన్ను కాటేసి కావచ్చు, మస్తు భయమైంది.
ఆ పాము కనబడ్డది నయమైంది. అవునా, సరేలే.
ఏమనుకోకు రాజు, సారీ.
ఏ ఎందుకు అనుకుంటా, అస్సలు అనుకోను.
సరేలే మరి నేను పోతానా, ఇక ఇంటికన్నా పోతా.
మెల్లగా పో మరి, పాములు ఉంటాయి.
అబ్బో నాకు భయం.